అరే లుచ్చానా కూడా కావాలా, అన్ని అన్ని చేసి దొంగతనాలు చేసి వాళ్ళని చంపేసి అంత చేశారు.
ఏం చేసిండు?
మరి వాళ్ళు అవ్వలేదు, మావాడు అయ్యాడు, నిజాయితీకి చేశాడు, గెలిచాడు, అంతే.
ఏమన్నా మరి పవన్ కళ్యాణ్ గురించి దండం పెట్టి కలిసి.
ఓకే. పుష్ప పొలిటికల్ ఏమైనా ఎఫెక్ట్ ఉండొచ్చా pushpa2 మీద?
నాకైతే ఆ సినిమానే నచ్చలే. నేను ఫస్ట్ హాఫ్ కూడా నేను చూడలా, సెకండ్ హాఫ్ కూడా నేను చూడను.
నచ్చకపోవడం కారణం
ఓ my God, pushpa2 1 నచ్చలేదట.
నాకు అవసరమే లేదు అంటున్నా. నాకు అసలు నేను చూడను, నాకు అవసరం లేదు అంటున్నా. మీరు నన్ను అడగద్దు పవన్ కళ్యాణ్ ఈయన గురించి, అల్లు అర్జున్ గురించి అడగద్దు.
మరి అబ్బాయిల జీవితాలతో ఆడుకున్నారు కదా, ఎప్పుడు ఆపుతారు ఇది?
ఆపను నేను.
ఎందుకు?
పవన్ కళ్యాణ్ నాతో వచ్చి ఆపు అంటే అప్పుడు ఆపుతా.
ఏం మోసం చేసిళ్ళు? ఏం మోసం చేసిళ్ళు అబ్బాయిలు నిన్ను? ఎంతవరకు మోసం చేసిళ్ళు?
నేనే మోసం చేస్తా అబ్బా, నన్ను ఎవడు మోసం చేస్తాడు?
మరి వాడుకున్నారు కదా అబ్బాయిలు, నీకు ఆపరా ఇక సెన్సర్ కొట్టేదాకా?
ఆపను.
200 సెన్సరా?
అంతే, సెంచరీ.
సెన్సరా? సెన్సర్ కొట్టేదాకా అబ్బాయిల జీవితాలతో ఆడుకుంటుందట.
1000 సెంచరీ కొట్టాక ఆపేస్తా.
1000 మంది అబ్బాయిలతోని వాడుకున్నాక అబ్బాయిల జీవితాలతో జీవితం చేసినాక ఆపుతుందట మేడం గారు.
ఏ రకంగా?
ఎంతవరకు నిజం ఇది?
వాళ్ళకి ఏ రకంగా కావాలనుకుంటే ఆ రకంగా.
అంటే ఏ అంటే
అన్ని తీర్లా
అన్ని నేనే వాడుకుంటా, వాళ్ళని వాడు.
మీరే వాడుకుంటారా?
అన్ని రకాలుగా.
అన్ని రకాలుగా. అయ్యా వినపడతలా మనకి ఏమో పెద్ద చెప్పమంటారా?
ఇక్కడ చూసిలా గైస్, మన అమ్మాయిలు ఇంత దారుణంగా ఉన్నారు బయట. జర అబ్బాయిలు
అమ్మాయి కాదు, అమ్మాయి అమ్మాయి దారుణంగా ఉంది అమ్మాయి.
అమ్మాయి.
అంటే మీరు కూడా ఒక అమ్మాయి కదా,
మీరు
మరి నేనే చెప్తున్నా.
అంటే మీలో ఇంకొక అమ్మాయిలు చాలా మంది కలిసి ఉన్నారు కదా, నువ్వు కూడా ఒక అమ్మాయే కదా. అంటే మీ అసలు
హలో, అందరు అమ్మాయిలతో పొగడొద్దు నన్ను. నన్ను ఒక్కదాన్ని పొగిడితే పొగడాలి, లేకపోతే ఆపేయండి. అందరు అమ్మాయిలతో పోల్చ.
అంటే అందరు అమ్మాయిలు అంటారా, మీరు ఒక్కరిని అంటారా?
నన్ను ఒక్కదాన్ని అంటున్నాను నేను. అందరు అమ్మాయిలు నాకేం అవసరం? వాళ్ళు బయట ఏమో నగల్లాగా నటిస్తారు, లోపల చేసిన అంతే.
బా సూపర్ మేడం.
గైస్, ఇప్పుడు బయట నిజ రూపము.
హై
నాలాగా చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, వాడుకుంటారు, నేను బయటకు వచ్చినా వాళ్ళు రాలేకపోతారు అంటారు మేడం గారు. ఎంతవరకు?
అంతే మరి బయటకు వచ్చి నేను మాట్లాడతా, వాళ్ళు మాట్లాడు, వాళ్ళంతా రూమ్లే.
Correct madam, correct, super, correct చెప్పింది మేడం.
Thank you, thank you madam గారు. జీవితంలో మంచి మెసేజ్ ఇచ్చిండ్రు.
ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్ మీకు?
దీంట్లో నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్స్ అంటే గబ్బర్ సింగ్లో దిల్సే
అంటే మీ సాంగ్ ఫేవరెట్ సాంగ్ ఏదైనా అడుగుతున్నాం.
ఏం పాట?
దిల్సే సాంగ్.
ఒకసారి పాట పాడండి మేడం, ఒక పాట పాడండి మేడం.
ఒక పాట పాడరా? ఓ పాట,
వాయిస్ అంతేం
పర్లేదు మేడం, బాగుంది మేడం, మేడం పాడండి మేడం, ఒక్క మాట మేడం, ఒక్క మాట మేడం.
రాజ్ భాయ్ ఫోన్ ఇవ్వా?
ఏం పాడాలి? చిన్న క్లిప్.
ఒక్క పాట, ఒక్క పాట ప్రేమతోని.
ఆ పాడండి మేడం, క్లిప్ పాడండి, ఒక లైన్ మేడం.
కాదు, నేను పాడను ప్రేమతో. పవన్ కళ్యాణ్ వచ్చి పాడు అంటే పాడేస్తా, మీరు కాదు కదా.
మేడం
అది ఇది రైట్ బంద్ ఇట్లనే ఉంటుంది మీ దోస్తాను మీరు.
మేడం, బిగ్ బాస్లో ఒక ఛాన్స్ వస్తే పోతారా?
అయ్యా thank you. అడుగుదామా?
బిగ్ బాస్ లోకి వస్తే నేను
బిగ్ బాస్ లో ఒక వేకెన్సీ వస్తే
ఏ బిగ్ బాస్ మన తెలియదు.
పోనయ్యో.
ఏం మేడం కారణం, ఎందుకు వెళ్ళరు?
మనకొద్దు ఆ పెంట టాస్కులు, ఆ కింద పట్టాలు, ఆ
మీరు
సరే.
మీద పట్టాలు, పిసుక్కోవడాలు, లవ్ చేసుకోవడాలు మన వల్ల కాదు.
pushpa2 మీద మీ అభిప్రాయం ఏంటి?
చెప్పాను కదా మేడం.